యూనివర్స్ వయస్సు 311.04 ట్రిలియన్ సంవత్సరాలుగా ఉందని హెండర్సన్ చెప్పారు. మీకు తెలుసా, హిందూ గ్రంథాలలో ఈ బ్రహ్మాండం మొదటిది కాదని, ఇంతకుముందు కూడా అనేక బ్రహ్మాండాలు ఉన్నాయని, ప్రతి బ్రహ్మాండానికి ఒక సృష్టికర్త ఉంటాడు. అతని పేరు బ్రహ్మ. హిందువుల ప్రకారం ఆయనే సృష్టికర్త. ఒక బ్రహ్మాండం బ్రహ్మదేవుని ఆయుష్ అంతా ఉంటుందని చెబుతారు. అది సుమారు 100 బ్రహ్మ సంవత్సరాలు. ఈ 100 బ్రహ్మ సంవత్సరాలు చిన్న చిన్న కాలాలుగా విభజించబడ్డాయి. వాటిలో ముఖ్యమైనవి ఒక కల్పం, ఒక మన్వంతరం. ఒక కల్పం ఇది ఒక బ్రహ్మ దినంకి సమానంగా ఉంటుంది. అంటే మనిషి కాలంతో చూడగలిగితే ఇది 432 బిలియన్ సంవత్సరాలు. ఒక మన్వంతరం ఇది సుమారు 306.72 మిలియన్ సంవత్సరాలు. ప్రస్తుతం మనం 51వ బ్రహ్మ సంవత్సరంలో ఉన్నాము. అంటే ఇప్పటికే సుమారు 159 ట్రిలియన్ సంవత్సరాలు గడిచిపోయాయి. ఇంకా సుమారు 152 ట్రిలియన్ సంవత్సరాలు మిగిలి ఉన్నాయని మీకు తెలుసా?